హాయ్ అండి, welcome to my channel Marvelous Moms. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మార్వలస్ మామ్స్ ఛానల్ని ప్రతి ఒక్కరూ లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. నిన్న అమ్మవారిని స్టాండ్ వేసి స్టాండ్ మీద కూర్చోపెట్టి అన్ని పూజలు చేశాను కాబట్టి త్రీ డేస్ పూజలు అయిపోయాయి. ఇంకా ఇవాళ మార్చేద్దామని చెప్పేసి మార్నింగే మండపం అంతా క్లీన్ చేసుకున్నాను. వాడేసిన పువ్వులు, ముత్యాలు, గోమతి చక్రాలు, గవ్వలు ఇవన్నీ కూడా ఒకసారి పూజ అయిపోయింది కాబట్టి కడిగేసి నీళ్ళల్లో తీసేసి ఓ ప్లేట్లో వేసేసుకొని మళ్ళీ టిష్యూ పేపర్ మీద అంతా తుడిచేసి మళ్ళీ టిష్యూ పేపర్లో పెట్టేసి ఎండబెట్టేస్తాను. అలాగే గాలికి ఎండిపోతాయి. మళ్ళీ మనం రీయూజ్ చేసుకోవాలి అంటే వాటిని అలాగే దాచేయకూడదు. మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకొని మళ్ళీ పెట్టేసుకుంటే మళ్ళీ మళ్ళీ మనం తిరిగి వాడుకోవచ్చు. అలాగే ఈ పువ్వులు కూడా ఇట్లా వాటర్లో వేసేసి ఒకసారి కడిగేస్తే కుంకుమ, పసుపు అన్నీ వేసి ఉంటాం కదా వీటి మీద, అవన్నీ వెళ్ళిపోతుంది. ఆ వాటర్ అంతా మార్చేసి అలా ప్లేట్లో వేసేసుకొని ఒక టిష్యూ పేపర్ తీసేసుకొని దానిలో అన్నీ పెట్టేసి బాగా ఇలాగ ఒత్తేసి మళ్ళీ ఇంకొక వేరే టిష్యూ పేపర్ తీసుకొని దానిపైన ఇవన్నీ పెట్టేస్తే చక్కగా డైనింగ్ టేబుల్ మీద కానీ ఎక్కడైనా ఒక చోట పెట్టేస్తాను. మ్యాక్సిమం డైనింగ్ టేబుల్ మీదనే పెట్టేస్తాను. ఒక సైడ్కి పెట్టేశానంటే అవన్నీ కూడా ఇలాగా డ్రై అయిపోతాయి. తర్వాత ఈ బాక్స్ని కూడా క్లీన్ చేసేసాను. ఈ బాక్స్ని కూడా క్లీన్ చేసి ఇందులో కూడా ఒక టిష్యూ పేపర్ వేసేసి ఆ డ్రై అయిపోయిన ముత్యాలన్నీ కూడా మళ్ళీ ఇందులోకి పెట్టేసి మూత పెట్టేసి దాచేసుకుంటాను. ఏవైనా కానీ ఒకసారి మనము అమ్మవారికి కానీ ఏ దేవుడికైనా కానీ వాడిన పువ్వులు కానీ ఇలా వెండివి, బంగారువి, ముత్యాలు, పగడాలు, గురువింద గింజలు, చిట్టి గాజులు, తామర గింజలు ఇవన్నీ కూడా మనము ఒకసారి యూజ్ చేసిన తర్వాత ఒకసారి నీళ్ళల్లో కడిగేసి మళ్ళీ డ్రై చేసుకొని దాచుకొని మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు. ఈ వన్ నాట్ ఎయిట్ ఫ్లవర్స్ అని పెట్టే ఈ స్టాండ్ని కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఈ రెండు బౌల్స్ బౌల్స్ అయితే చిన్నవి పెద్దవి అన్నీ కలిసి ఇంచుమించు ఒక డజన్ బౌల్స్ అయితే ఉంటాయి. ఇంకా ఇది ఈ నాలుగు గిన్నెలది పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు వేసుకుంటాను. అది నేను తోమలేక బయట గోల్డ్ షాప్ అతనికి ఇస్తే అతను బాగా నీట్గా క్లీన్ చేసి ఇచ్చారు.
సిల్వర్ ఏవైనా తోమకుండా అలా ఉంచేస్తే గాలికే నల్లగా అయిపోతూ ఉంటాయి. ఇంకా నేనైతే చాలా తోముతూనే ఉంటాను. డైలీ పూజ సామాన్ అంతా క్లీన్ చేసుకొని, తోమి, తుడిచి, అన్నీ పెట్టి, అన్ని టిష్యూ పేపర్స్ తీసుకొని తుడుచుకొని మళ్ళీ యూస్ చేసుకుంటాను. అలా యూజ్ చేసుకోబట్టి కొంచెం మళ్ళీ నెక్స్ట్ డీప్ క్లీనింగ్ చేసుకునే వరకు విగ్రహాలు కానీ అవి కానీ కొంచెం ఎక్కువ నల్లగా అయితే పోయి ఉండవు. ఇంకా అమ్మవారికి స్నానం అది చేయించేసి గంధం రాసేసి మళ్ళీ ఆ పళ్ళెంలో కూర్చోబెట్టేసుకున్నాను. అభిషేకం అయితే చేయలేదు. ఇంక అరటి పిలకలు, చెరుకు గడలు ఇవన్నీ కొన్ని రోజులు ఉంచి మళ్ళీ అవి కూడా తీసేసి బీరువాలో పెట్టేస్తాను. ఇంకా అమ్మవారికి పువ్వులతో అర్చన చేసుకున్నాను. కుంకుమతో పువ్వులతో అర్చన చేసేసుకున్నాను. ఇవాళ ఈ మండపం అంతా కూడా సెమీ క్లీనింగ్ చేసేసుకున్నాను. ఇంకా పాలు పొంగించి ఫస్ట్ అమ్మవారికి తీసిపెట్టి తర్వాత ఏ దేనికైనా పాలని యూస్ చేస్తాను. అలాగా టూ యాపిల్స్ పెట్టి పాలు పెట్టి అర్చన అంతా కంప్లీట్ చేసేసుకొని హారతి ఇచ్చేసి ఇంకా కాఫీ పెట్టేసుకొని బయటకు వచ్చి కూర్చున్నాము. ఇక్కడ అరుగు ఉంటుంది, అరుగు మీద కూడా కూర్చుంటాము. మేము ఈ స్వింగ్ పెట్టించక ముందు ఇక్కడ కూర్చునే వాళ్ళము. ఇటువైపు ఒక అరుగు కట్టించుకున్నాము. ఈ అరుగు మీద కూర్చొని కాఫీ తాగేవాళ్ళము. బ్రేక్ఫాస్ట్ కూడా తెచ్చుకొని ఇక్కడ పెట్టేసుకొని చిన్న సెంటర్ టేబుల్ వేసుకొని దాని మీద అన్నీ పెట్టేసుకొని ఇక్కడ కూర్చొని చల్లంగా గాలి వస్తూ ఉండేది. హ్యాపీగా ఇక్కడ కూర్చొని తినేసేవాళ్ళము. ఇప్పుడైతే ఈ ప్లాంట్స్, స్నేక్ ప్లాంట్స్ని పెద్ద వాటిల్లోకి షిఫ్ట్ చేసి కొంచెం బాగా పెరగాలని ఇక్కడ ఉంచాను. ఇవి లోపల పెట్టుకోవడానికి ఆక్సిజన్ వస్తుందని. ఈ ఫార్మర్స్ అయితే మా ఫామ్కి గాడ్స్ లాగా. ఇవి తెచ్చి కూడా నేను ఫోర్ ఇయర్స్ అయిపోయింది. ఈ హౌస్లోకి వచ్చినప్పుడు శిల్పారామంలో తీసుకొచ్చాను. అవి మా మొక్కలకి కాపలా ఉంటాయి. వాటిల్ని అక్కడక్కడ పెడుతూనే ఉంటాను. అవి ఎప్పుడైనా వాచ్ చేయాలి అని అనిపించినప్పుడు అవి తీసుకొచ్చి పెట్టేస్తాను. ముగ్గు తొక్కకుండా కూడా అవి అవి రెండు పెట్టేస్తే ఎవరు తొక్కరు, పక్క నుంచి వెళ్ళిపోతారు. ఇక్కడ వేసిన ముగ్గు మ్యాట్స్ కూడా తీసేసి ఫోల్డ్ చేసి రబ్బర్ బ్యాండ్ వేసి లోపల దాచేసాను. ఇక్కడ ఫౌంటైను, ఇది వీక్లీ వన్స్ గార్డెనరు క్లీన్ చేసి ఇచ్చేస్తాడు. డీప్ క్లీనింగ్ అంటే మా ట్యాంక్ కడిగే అతను యాసిడ్ ఇంకా హార్పిక్, బ్లీచింగ్ అది వేసి క్లీన్ చేస్తాడు. మొన్ననే క్లీన్ చేయించాను. ఈ ఫౌంటైన్ చూడడానికైతే చిన్నపిల్లలు చాలామంది వస్తారు. చిన్నపిల్లలే కాదు, పెద్దవాళ్ళు కూడా వస్తారు. మీ ఇల్లు చాలా బాగుంటుందండి, స్పెషల్గా చాలా నీట్గా ఉంటుంది అని అంటూ ఉంటారు. మీకు చాలా ఓపిక అండి అంటారు. వస్తువులు కొనడం గొప్ప కాదు, అవి నీట్గా పెట్టుకోవడం అనేది చాలా గొప్ప విషయం అండి. మా ఇల్లు రోజు ఇలాగే ఉంటుంది. క్లీనింగ్ అంతా మార్నింగ్ ఎయిట్ లోపల మొత్తం అన్నీ సదిరేసి నీట్గా పెట్టేసుకుంటాను. ఇంకా మళ్ళీ గిన్నెలు అవన్నీ కూడా కబోర్డ్లో సర్దుకోవడం, అన్నీ బట్టలు ఎండేసుకోవడం. బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసేస్తాను. వాషింగ్ మిషన్లో వేసేసి, ఇప్పుడు సమ్మర్ కాబట్టి డ్రయర్ యూజ్ చేయట్లేదు. వింటర్లో అయినా చలికాలంలో, వర్షాకాలంలో అంతా డ్రయర్లో వేసేదాన్ని. బయట ఉంటుంది డ్రయరు, వాష్ ఏరియాలో పెట్టుకున్నాము ఐఎఫ్బి డ్రయరు. మా ఫ్రెండ్ వాళ్ళు తెచ్చిచ్చారు ఈ మ్యాంగోస్, తోటలో నుంచి వచ్చాయని. ఇవి ఆవకాయ పెట్టుకుందాము అని అలా కడిగి తుడిచి అక్కడ ఉంచాను. చిన్న రసాలు ఆవకాయకి చాలా బాగుంటుంది అని చెప్పి ఒక టెన్ తీసుకొచ్చి ఇచ్చారు. అవి టూ కేజీస్ అంట, కేజీ వచ్చి హండ్రెడ్ రూపీస్ అన్నారు. టూ హండ్రెడ్ రూపీస్ కాయలు అవి. ఇంకా అవి ఇంకా ఈవినింగ్ మా వారు వస్తే ఆయన కట్ చేసి ఇవ్వాలి. కట్టర్ మా ఇంట్లోనే ఉంది, కట్ చేసుకొని ఇవాళ ఆవకాయ పెట్టేస్తాను. అన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటే కట్ చేసిన తర్వాత అన్నీ కలిపేసుకోవచ్చు. ఇంకా మా బయట ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా ఆ స్వింగు, ఆ షూ స్టాండు, ఈ ఇక్కడ కూడా ఒక అరుగు పెట్టించుకున్నాము రైట్ సైడు. ఈ అరుగు మీద శ్రీకృష్ణుడిని పెట్టేసుకున్నాను, రాధాకృష్ణుల బొమ్మని పెట్టేసుకున్నాను. అది అక్కడ ఉంటుంది. అంతకుముందు అక్కడ కూడా కూర్చునే వాళ్ళము. ఇంక ఇప్పుడైతే ఈ స్వింగ్లోనే ఎక్కువ కూర్చుంటాము. ఇంకా మా స్టేర్ కేస్ ఇలా ఉంటుంది. డైలీ ఎలా ఉంటుందో అది యాజ్ it ఈజ్గా ఇప్పుడు వెళ్ళి అలా వీడియో తీసుకొని వచ్చి మీకు పెట్టేస్తున్నాను. డైలీ మార్నింగే అన్నీ సర్దేసుకుంటాను. నైన్ టెన్ లోపల బ్రేక్ఫాస్ట్, వంట అంతా అయిపోతుంది. అలా కిచెన్ అంతా కూడా సర్ది పెట్టేస్తాను. ఇంకా ఈ బెడ్రూమ్లో ఈ బెడ్ మీద కూర్చొని నేను వీడియోస్ చేసుకుంటూ ఉంటాను. కొంతసేపు రెస్ట్ తీసుకుంటాను.
ఇంకా ఈ రూమ్లో కూడా మా వారు ఒక హోమ్ థియేటర్ పెట్టారు. అది ఆఫ్టర్నూన్ నన్ను చూడమంటారు ఆయన ఆఫీస్కి వెళ్ళినప్పుడు. కానీ నేను వీడియోస్ తీసుకొని అవి ఎడిటింగ్ చేసుకొని అవి పోస్టింగ్ చేసుకునే దానికే నాకు టైం అంతా సరిపోతుంది. అందుకనే మార్నింగ్ ఏం చూడను, ఈవినింగ్ ఆయన వచ్చిన తర్వాతే మా బెడ్రూమ్లో చూస్తాము. ప్రొజెక్టర్ ఈ వాల్కి కాట్ బ్యాక్ సైడ్ ఇక్కడ ఫిక్స్ చేశారు. ఇక్కడ నుంచి ఆన్ చేస్తే మూవీ స్క్రీన్ పైన పడుతుంది. ఫస్ట్ నుంచి కూడా టీవీ అంటే పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. ఎప్పుడు హార్డ్ వర్క్ చేస్తూనే ఉంటాను కాబట్టి పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు టీవీ మీద. సీరియల్స్ కూడా చూడను. ఇంక ఈ బెడ్రూమ్లో నుంచి బయటకు వస్తే ఇటు రైట్ సైడ్ కామన్ బాత్రూమ్ అది. ఈ వాల్కి బుద్ధ భగవాను పెట్టుకున్నాము. డైలీ మా ఇల్లు ఇలా ఉంటుందండి. అందరూ హోమ్ టూర్ చేయమని అడుగుతున్నారు. త్వరలో చేస్తానండి హోమ్ టూరు. వీడియో చేసిన వెంటనే తప్పకుండా లైక్ బటన్ని ప్రెస్ చేయండి. Marvelous Mom's ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ని మిస్ అవ్వకండి. ఓకే అండి, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.